హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. దేవర సినిమా రిలీజ్ రోజు అందరూ చూసి బాగుందని కొంతమంది, బాగోలేదని కొంతమంది రకరకాలుగా చెప్పడం మొదలుపెట్టారు. ఎవరు కూడా కరెక్ట్గా చెప్పట్లేదు, ఎవరు మటుకు వాళ్ళే చెప్తున్నారు అని చెప్పి నిన్ననే మా ఫస్ట్ షోకి వెళ్ళి చూశాను. నిజంగా నాకు సినిమా చాలా బాగా నచ్చింది. మరి దాన్ని ఎందుకు పోయింది అంటున్నారు, అది ఎందుకు అలా తీశారు అంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కొంతమంది పని కట్టుకొని దాన్ని ఫ్లాప్ చేశారా లేకపోతే ఏంటనేది తెలియదు, కానీ సినిమా మాత్రం చాలా బాగా తీశారు, చాలా బాగుంది. ఎక్కడ ల్యా సెకండ్ హాఫ్ ల్యాగ్ అని కొంతమంది ఫ్యాన్సే, అంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే కొంతమంది నా దగ్గర అంటే ఏమో ఫ్యాన్స్ అలాగా అంటున్నారు కదా అని అనుకున్నాను, కానీ ల్యాగ్ ఏముంది, కరెక్ట్గానే ఉంది. హీరోయిన్కి తక్కువ ఉంది అన్నారు, హీరోయిన్కి అంతే ఉండాలి, ఎందుకంటే అంతకంటే ఎక్కువగా ఉన్నా కెలికినట్టే అవుతుంది. సో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంది. ఫైట్స్ కానీ, మేకింగ్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎక్కడ బోరు కొట్టకుండా, అది మూడు గంటల సినిమా అనే ఫీలింగ్ కూడా లేకుండా మూడు గంటలు అనేది ఎక్కడ నాకు అనిపించలేదు. నాకైతే బోరు కొట్టలేదు, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను రిలీజ్ రోజు ఎందుకు చూడలేదు అని ఫీల్ అయ్యాను, ఎందుకంటే రిలీజ్ రోజు నేను చూస్తుంటే నా రివ్యూ ఇంకొకలాగా ఉండేది. బట్ వీళ్ళందరూ ఫ్లాప్ అని రకరకాలుగా మాట్లాడడం అనేది జరిగింది. అయితే ఒక అబ్బాయి మాత్రం నాకు రిలీజ్ రోజు అన్నాడు, సినిమా ఎలాగుందో నేను అడిగితే, అన్న సినిమా బాగలేదన్న, నాకైతే నచ్చలేదు అని చెప్పి మళ్ళీ ఏమన్నాడంటే, నీకైతే నచ్చుతుందన్న, నీ అనాలిసిస్ చూసే విధానం వేరేగా ఉంటుంది కదా, సో నీ అనాలిసిస్ ప్రకారంగా అయితే నీకు నాది నీకు నచ్చొచ్చు మేబీ, కానీ బట్ నాకైతే నచ్చలేదు అన్న అన్నాడు. సేమ్ అలాగే నాకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత వేరే మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి అడిగితే వాళ్ళు కూడా నేను వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెళ్ళారంట. వాళ్ళకు కూడా సినిమా మాకు చాలా బాగా నచ్చింది, ఎక్కడ బోర్ కొట్టలేదు, డిఫరెంట్గానే ఉంది కదా, మరి దాన్ని ఎందుకు ఫ్లాప్ అయ్యింది అని అన్నారు అని అంటున్నారు. సో ఫ్యామిలీస్ వెళ్ళి సినిమా చూడండి, ఎవరు చెప్పింది అని వినకుండా మీరు థియేటర్కి వెళ్ళి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇంకోటి ఏంటంటే టికెట్ రేటు కూడా తగ్గించిస్తే బెటర్, ఎందుకంటే already four hundred four fifty అలా పెట్టారు. ఇప్పుడు మల్టీప్లెక్స్లో త్రీ ఫిఫ్టీకి వచ్చింది, మామూలు థియేటర్లో టూ ఫిఫ్టీ ఉన్న టూ హండ్రెడ్కి వచ్చింది. నాకు తెలిసి ఇంకో ఫిఫ్టీ కూడా తగ్గించేసి వన్ ఫిఫ్టీ చేయండి మామూలు థియేటర్లు, ఇది టూ హండ్రెడ్ చేయండి, జనాలు వెళ్ళి ఇంకా చూస్తారు, ఎందుకంటే దసరా హాలిడేస్ కూడా ఉన్నాయి. సో డెఫినెట్గా మళ్ళీ వెళ్ళి చూడడం బెటర్, రిపీట్ ఆడియన్స్ కూడా ఉంటారు. నాకైతే ఎక్కడ బోర్ కొట్టలేదు. ఒక టెన్ మినిట్స్ మాత్రం నాకు అనిపించింది స్టార్టింగ్ టెన్ మినిట్స్ ఏంటి మళ్ళీ ఏదో ఆర్ఆర్లో త్రిబుల్ ఆర్లో ఎన్టీఆర్ గారు ఉన్నట్టు మళ్ళీ ఇందులో పెట్టారా అని ఒక ఫీలింగ్ అయితే ఒక టెన్ మినిట్స్ కలిగింది. కానీ ఆ అంటే ఎన్టీఆర్ గారు ఎంట్రీ నుంచి ఆ తర్వాత నాకు చాలా నచ్చింది సినిమా. ఫైట్స్ కానీ, ఫస్ట్ ఫైట్ అయితేనేమి, ఇంటర్వెల్ బ్యాంగ్ అయితేనేమి, అన్ని ఫైట్స్ చాలా బాగున్నాయి. తర్వాత ఎస్పెషల్లీ ఇందులో నాకల్లా ఏంటంటే కాపీ కొట్టినట్టు ఏదైనా అనిపించింది అంటే, ఆ పుష్పలో శ్రీవల్లి ట్రాక్ ఏదైతే ఉందో ఆ కామెడీ ఫ్రెండ్స్తో సేమ్ అలాంటి ట్రాక్ ఇక్కడ హీరోయిన్తో పెట్టారు అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చింది తప్ప మిగతాదంతా కూడా బాగుంది. అలాగని ఈ ట్రాక్ కూడా బాగుంది. వీళ్ళు ఎవరు మన గెటప్ శ్రీనుతో ఉన్న ఆ ఫన్నీ కానీ అంతా నాకైతే బాగా నచ్చింది. మరి ఎందుకు పోయిందని అలాగ అంటున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. నాకైతే నచ్చింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇందులో స్టోరీ అయితే తండ్రిని కొడుకు ఎందుకు చంపాడు అనేది ఒకటి ఉంది కదా, అది ఏంటనేది కూడా నాకు క్లారిటీ వచ్చింది. అది నెక్స్ట్ వీడియో అది పెడతాను, సపరేట్గా చేస్తాను. నా అనాలిసిస్ కరెక్టా లేదా అనేది అప్పుడు సెకండ్ పార్ట్ వచ్చిన తర్వాత చూద్దాము. బట్ అదొకటి నాకు తర్వాత ఇంకోటి అనేది సెకండ్ హాఫ్లో ఆ కొడుకు ఎంట్రీ తర్వాత ఆ బామ్మను చూడడానికి వస్తే కొడుకే మళ్ళీ తండ్రి వచ్చాడు అన్నట్టు ఉంది కదా, అది నేను కొడుకే అనుకున్నాను. బేసిక్గా కొడుకే ఉన్నాడు, తండ్రి అయితే ఇక్కడ రాలేదు. మేబీ ఒకవేళ ఉంటే లాస్ట్లో వస్తాడు అనుకున్నాం, బట్ లాస్ట్లో ఏంటంటే చంపించినట్టు చూపించారు కాబట్టి సో అతను రాలేదు. ముందే కొడుకు అనేది మాత్రం నాకు క్లారిటీగా అర్థమైంది. సో అది ఒకటి నేను గెస్ చేశాను తప్ప మిగతాదంతా కూడా నాకు బాగుంది. అన్నిటికీ మించి అంటే యాక్షన్ సీక్వెన్స్ మాత్రం చాలా బాగా తీశారు. కొన్ని దగ్గర ఆర్ఆర్ కూడా అదిరిపోయింది. సో సినిమా బాగులేదు అని పది మంది చెప్పేదానికంటే మీకు నిజంగా సినిమా చూడాలనిపిస్తే థియేటర్కి వెళ్ళి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నాకైతే మాత్రం సినిమా చాలా బాగా నచ్చింది. నాకు సింహాద్రి తర్వాత మళ్ళీ ఎన్టీఆర్లో ఒక మంచి సినిమా దొరికింది ఇదేనే అనే ఒక ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే మంచి యాక్టింగ్ స్కోప్ ఉన్నది. ఆంధ్ర వాళ్ళలా చేసేసాడేమో తండ్రి క్యారెక్టర్ అనుకున్నాం కానీ అలా లేకుండా చాలా చాలా బాగుంది. మరి దీన్ని ఫ్లాప్ అని ఎందుకు అన్నారు అనేది ఏమో ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒకలాగా ఉంటుంది. నాకు నేను అంత మెగా ఫ్యాన్ అయినా కూడా నాకైతే ఫ్లాప్ అనిపించలేదు, నాకైతే సినిమా నచ్చింది. సో దీంట్లో మనం అంటే కొరటాల శివ గారు అయితేనేమి, ఎన్టీఆర్ గారు అయితేనేమి మీరు ఫీల్ అవ్వాల్సిన పని అయితే ఏం లేదు. మంచి సినిమా. ఈరోజు గాంధీ జయంతి ఈ రోజు ఉంటారు, తర్వాత లా మనకి దసరా హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి దసరా హాలిడేస్ లో కూడా కలెక్షన్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. బట్ ఏంటంటే టికెట్ రేట్ తగ్గించిస్తే better. One fifty one hundred hundred rupees అంత మామూలు థియేటర్కి, మల్టీప్లెక్స్ టూ హండ్రెడ్ ఉంది కాబట్టి టూ హండ్రెడ్ అలా పెట్టుకుని వెళ్ళిపోతే ఇంకా ఎక్కువ జనం వస్తారు. సో ఎక్కువ టికెట్ రేటుకి ఎందుకు పోయిన సినిమాకి ఎందుకు అంత టికెట్ పెట్టాలి అనే ఆ ఆలోచనతో కూడా చాలా మంది వెళ్ళట్లేదు. మీరు టికెట్ రేట్ కానీ తగ్గించారంటే రిపీట్ ఆడియన్స్ ఉంటారు, చూడకపోయిన వాళ్ళు కూడా చూస్తారు. సో ఆ విధంగా కూడా కలెక్షన్ పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఆ పని చేయండి. నాకైతే సినిమా నచ్చింది బ్రదర్, thank you.